అండి, నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బిస్కెట్లు అండి. హెల్తీగా గోధుమ పిండితో బిస్కెట్లు ఎలా చేసింది అన్నది వీడియోలోకి వెళ్ళండి చూడండి. చాలా బాగుంటాయండి. చిన్నపిల్లలు అయితే ఎక్కువ ఇష్టపడతారు. పిల్లలు ఏదన్నా అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి మీ పిల్లలకు, హ్యాపీగా తినేస్తారు. బయటికి కావాలని అడగనే అడగరు, అంత బాగుంటాయండి. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాము. ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. తురిమిన బెల్లం తీసుకున్నాక ఒక కప్పు పాలు, మీరు పాలు కొంచెం తగ్గించేసుకున్నా పర్లేదు, పాలు ఒక ముప్పావు కప్పు దాకా వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు అదంతా కలుపుకోవాలి. అంటే బెల్లం అంతా మనకు కరగాలి. దాన్ని ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసేయి. ఇప్పుడు మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో రెండు కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. గోధుమ పిండి నేను జల్లించి తీసుకున్నా, జల్లించి తీసుకోండి. అట్లనే రెండు స్పూన్ల నువ్వులు, రెండు స్పూన్ల కొబ్బరి పొడి, ఒక స్పూను ఇలాక్షి పొడి, ఒక చిటికెడు సాల్టు, చిటికెడు వంట సోడా వేసుకొని పిండి అంతా ఒకసారి అట్లా బాగా కలుపుకోవాలి. పిండి అంతా కలుపుకున్నాక మనం ఒక పావు కప్పు నెయ్యిని తీసుకోండి. కొంచెం వేడి చేసి తీసుకున్నా పర్లేదు. మీ దగ్గర నెయ్యి లేకపోతే బటర్ కానీ ఆయిల్ కానీ వేసుకోండి. కాకపోతే నెయ్యి వేసుకుంటే బిస్కెట్లు అనేవి టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఒకసారి అంతా దాన్ని కలుపుకోవాలి. కలుపుకున్నాక చేత కలుపుకుంటే మనకు చక్కగా కలుతుందండి. ఇప్పుడు చేత కొంచెం దాన్ని రప్పు చేత్తు కలుపుకోవాలి. మనకు పిండి అన్నది కొంచెం ఇట్లా చేత ముద్ద చేస్తే ముద్ద రావాలి. అప్పుడే మనకు నెయ్యి సరిపోయినట్టు. చూడండి, అట్లా కలుపుకున్నాక ఒకసారి అట్లా ముద్ద చేసి చూసుకోండి, మనకు నెయ్యి మంచిగా సరిపోయింది. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసి బెల్లం చూడండి కరగలేదు. దాన్ని బెల్లాన్ని స్పూన్ పట్టి అట్లా అనుకుంటా దాన్ని కరిగించుకోవాలి. చూడండి, బెల్లం అంతా అట్లా కరిగినాక మనం ఆ పాలున్న బెల్లం దాన్ని కొన్ని కొన్ని వేసుకుంటా మనం పిండి అంతా కలుపుకోవాలి. నాకు కొన్ని పాలు మిగిలినాయి, అందుగురించే మిమ్మల్ని ముప్పావు కప్పు దాకా వేసుకోమన్నా. చూడండి, కొన్ని కొన్ని వేసుకుంటా మనం పిండి అంతా కలుపుకోవాలి. మనం చపాతి పిండి ఎట్లా కలుపుతామో అట్లా కలుపుకోండి. కాకపోతే కొంచెం టైట్ ఉంచుకోండి, చపాతి పిండి కంటే కొంచెం టైట్ ఉంచుకోండి. ఇప్పుడు పిండి అంతా కలుపుకోవాలి. మనం ఒకేసారి పాలు పోయకుండా కొన్ని కొన్ని వేసి కలుపుకుంటే మనకు మిగిలిన పర్లేదు. చూడండి, అట్లా కలుపుకోవాలి. అన్నీ మిగిలినాయి నాకు.
ఇంకొక స్పూన్ దాకా అట్లా వేసుకొని కడమాయి పక్కకు పెట్టేసుకొని ఇక పిండి అంతా దాన్ని కలుపుకోవాలి. చూడండి, సాఫ్ట్గానే పిసుక్కోండి, కాకపోతే కొంచెం టైట్ ఉంచుకోండి. ఇప్పుడు మనకు పిండి అన్నది అట్లా ఉండాలి. ఇప్పుడు దాన్ని అంతా కలుపుకొని మనం ఈ పిండిని పక్కకు పెట్టడం అవసరం లేదండి, వెంటనే చేసేసుకోవచ్చు బిస్కెట్లు. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసుకొని కొంచెం చిన్న చిన్న మనం పూరి ముద్దలాగా తీసుకొని దాన్ని బిస్కెట్లు అన్నది మనం చేతనే చేసుకోవచ్చు. చూడండి, అంత ముద్ద తీసుకొని ఒకసారి రౌండ్గా బాల్ లాగా చేసుకొని మనం అరచేతుల్ని ఒక్కసారి ప్రెస్ చేసింది ఉంటే మనకు అట్లా ఫ్లాట్గా అవుతుంది కదా. దాన్ని బిస్కెట్ లెక్క కొంచెం సైడ్లు అట్లా అనుకుంటే మనకు చూడండి, మనకు కుకీస్ బిస్కెట్లు ఎట్లుంటాయో అట్లా వస్తాయి. ఆ మందం ఉంచుకోండి, మరి ఎక్కువ మందం ఉంచుతద్దు. అన్నీ అయ్యే విధంగా మనం బిస్కెట్లన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, కొద్దిగా చిన్నగా తీసుకుంటే చిన్నగా వస్తుంది బిస్కెట్. నేనైతే ఆ సైజులో తీసుకున్న ముద్ద. దాన్ని ఒకసారి అట్లా బాల్ లాగా చేసుకొని మనం అరచేతులు వేసి అట్లా అనుకుంటే మనకు బిస్కెట్ అన్నది తయారవుతుంది. చూడండి, అట్లా అనుకున్నాక ఒకసారి అట్లా అనుకుంటే సరిపోయిద్ది. మనం బిస్కెట్లన్నీ ఒకేసారి చేసి పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. చేసుకున్నాడు సుధా చాలా ఈజీ అండి. మనకి ఇది ఒక పది నిమిషాలలో చేసుకోవచ్చు. మీ ఇంటికి ఎవరన్నా గెస్ట్లు వచ్చినా లేకపోతే పిల్లలు ఏదన్నా అడిగినప్పుడు అప్పటికప్పుడు చేసి ఇవ్వచ్చు. లేకపోతే ఈవినింగ్ స్నాక్ లెక్క అయినా పిల్లలకు పెట్టచ్చు. చాలా బాగుంటాయండి. మనకు గోధుమ పిండితోటి హెల్తీగా కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. చూడండి, మనం బిస్కెట్లన్నీ అలా చేసుకోవాలి. మీరు ఇంకేదానికి ఏదన్నా డిజైన్ ఇచ్చుకుంటే ఇచ్చుకోవచ్చు. నేనైతే ఏం లేదు, ప్లెయిన్గానే ఉంచుకున్నా. కాకపోతే కొద్దిగా బాదంది పెట్టుకోవాలి. బాదం వక్క కట్ చేసుకొని మనం బాదాములు కొన్ని కట్ చేసుకొని అట్లా ఒక్కొక్కటి పెట్టేసుకోండి. ఆ వీటిని ఇప్పుడు మనం డీపైకి ఆయిల్ పెట్టేసి, ఆయిల్ అన్నది ఎక్కువ హీట్ కాకముందే మనం బిస్కెట్లు వేసుకోవాలి. మనం స్టవ్ అన్నది లో ఉంచుకోండి, బాగా లో ఉంచుకోండి, మీడియం ఉంచొద్దు. లో పెట్టుకొని మనం ఇవన్నీ బిస్కెట్లని మనం ఫ్రై చేసుకోవాలి. మనకు మీడియం ఉన్న బిస్కెట్లు అన్నది కలర్ మారుతాయి తొందరగా, మనకు లోపల అన్నది ఉడకదు. అందు గురించి బాగా లో పెట్టుకొని మనం బిస్కెట్లన్నీ అట్లా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇవి మనం పూర్తిగా చల్లారినాక ఏదన్నా హేటెన్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకు పదిహేను ఇరవై రోజుల దాకా బిస్కెట్లు నిలువ ఉంటాయి. పిల్లలకు ఎప్పుడు కావాలి అప్పుడు ఇవ్వచ్చు, అంత బాగుంటాయి. చూడండి, రెండో వాయిస్తో మనం మనం వేసుకొని అట్లా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అన్నది చూడండి కొంచెం కాగినాకనే వేసుకోవాలి, అప్పుడే మనకు అవి చక్కగా ఫ్రై అవుతాయి. అన్నీ అయ్యే విధంగా మనం ఫ్రై చేసి తీసుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కి.